Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనం కోయంబత్తూరు భగత్కి కోతి కోయంబత్తూరు మధ్య ప్రత్యేక రైలును అయితే నడుపుతున్నారు. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. యాక్చువల్గా ఈ ట్రైన్ యొక్క అప్డేట్ అనేది మీకు ఇంకా ముందుగానే ఇవ్వాల్సి ఉంది, కాకపోతే కొన్ని కారణాల వల్ల లేట్ అయితే అయిపోయింది. సో ఈ ట్రైన్ అనేది నిన్నటి నుంచే స్టార్ట్ అయిందనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి వయా కాట్పాడి, రేణిగుంట, కడప, గుత్తి, డోన్, కర్నూలు సిటీ, మహబూబ్ నగర్, కాచిగూడ, నాందేడ్ మీదుగా భగత్కి కోతి అయితే వెళ్తుంది. ఇక ట్రైన్ యొక్క డీటెయిల్స్లోకి అయితే train number 06181 Coimbatore Bhagat Ki Kothi special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రతి గురువారము కోయంబత్తూరులో అర్ధరాత్రి 2:30 బయలుదేరుతుంది. భాగత్కి కోతికి వచ్చేసి శనివారం ఉదయం 11:30 చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో ట్రైన్ నెంబర్ 06182 Bhagat Ki Kothi Coimbatore special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి భాగత్కి కోతిలో ఆదివారం రాత్రి 11 గంటలకు బయలుదేరుతుంది. కోయంబత్తూరుకు వచ్చేసి బుధవారం ఉదయం 9:30 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి కోయంబత్తూరు నుంచి భాగత్కి కోతి వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 10వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ వరకు అయితే ప్రతి గురువారం ఉంటుంది. రిటర్న్లో వచ్చేసి ఏప్రిల్ 13వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ వరకు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపూర్, ఈరోడ్, సేలం, జోలార్పేట, కాట్పాడి, రేణిగుంట, కడప, ఎర్రగుంట్ల, గుత్తి, డోన్, కర్నూలు సిటీ, మహబూబ్ నగర్, కాచిగూడ, కామారెడ్డి, నిజామాబాద్, ముద్ఖేడ్, నాందేడ్, పూర్ణ, హింగోలి, డెక్కన్, వాషిం, అకోలా, భుసావల్, జల్గాన్, నందర్బార్, ఉద్నా, వడోదరా, సబర్మతి, భిల్ది, రాణివారా, మార్వార్ బిన్మాల్, మొడ్రాన్, జలోర్, మొకల్సార్, సందారి రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే మనకి 2 SLRD మరియు 4 జనరల్ కోచ్లు, అలాగే ఒక స్లీపర్ కోచ్ మరియు 7 థర్డ్ ఎకానమీ కోచ్లు మరియు 4 థర్డ్ ఏసీ కోచ్లు, మొత్తం 18 LHB కోచ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఈ ట్రైన్ యొక్క ప్రైమరీ మెయింటెనెన్స్ మనకి కోయంబత్తూరులో అయితే ఉంటుంది. సెకండరీ మెయింటెనెన్స్ భాగత్కి కోతిలో అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ కోయంబత్తూరు భాగత్కి కోతి మధ్య నడుపుతున్న ప్రత్యేక రైలు. యాక్చువల్గా ఈ ట్రైన్ని మనకి ఇంతకుముందు సంవత్సరం కూడా సేమ్ స్లాట్స్లో అయితే నడిపారు, ఈ సంవత్సరం కూడా నడుపుతున్నారు. ఈ ట్రైన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకుంటారైతే అనుకుంటున్నాను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.